సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే ఇప్పుడే పెంచాలి. జీతాలు, జీతాలు 10,000 రూపాయలు వెంటనే. ఆప్కాస్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ వయోపరిమితి 62 సంవత్సరాలకి వెంటనే పెంచాలి. వయోపరిమితి 62 సంవత్సరాలకు వెంటనే. ఇంజనీరింగ్ కార్మికుల టెక్నికల్ జీతాలు వెంటనే. సమాన పనికి సమాన వెంటనే ఇప్పుడే, ఇప్పుడే జీతాలు పర్మనెంట్, పర్మనెంట్, పర్మనెంట్. సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. సాధించిన పనికి సమాన వేతనాన్ని వెంటనే, జీతాలు పెంచాలి, జీతాలు వర్ధిల్లాలి. ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే.
పేరు సౌమ్య. మేము ఇంజనీరింగ్ కార్మికుల వాళ్ళం. 32 రోజుల నుండి ఈ ధర్నా చేస్తున్నాము. ఏ అధికారి కూడా, ఏ అధికారి ఏంటి, ఏ రాష్ట్ర మంత్రి వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు. మా బాధను ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈ 32 రోజుల నుండి చేస్తున్న దగ్గర నుండి జీతాలు అంటూ మాకు ఏమి, ఎవ్వరికి జీతాలు రావు. ఎలా బతకాలి మేమందరం? ఏ భిక్షాటన చేసుకొని బతకాలా? అప్పులు కూడా వచ్చే పరిస్థితి లేవు. సగం అప్పులు మొన్న వచ్చినాయే సగం జీతాలు. ఆ జీతాలతో మేము ఎలా బతకాలో అర్థం కావట్లేదు. దానికి తగ్గట్టు మళ్ళీ కరోనాలప్పుడు కూడా మేము చాలామంది డ్యూటీలు చేసాము. అయినా సరే మమ్మల్ని పట్టించుకోలేదు. శానిటైజర్ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళు ఊడ్చే వాళ్ళకి, డ్రైనేజీ వాళ్ళకి, వీళ్ళందరికీ జీతాలు పెంచారు. మేము 24 అవర్స్ వాటర్ వదులుతూనే ఉంటే కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని. కానీ 24 గంటలు ప్రతి వాళ్ళు అసలు అక్కడ ఉమ్ములు వస్తారు, డ్రైనేజీలు ఉంటే వీళ్ళు గొయ్యిలు తీసి ఆ గోతుల్లో ఉండి చేస్తారు. కరోనాలు కూడా మా వాళ్ళ కరోనాలు కూడా వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి. అయినా సరే భయపడకుండా అందరం అలాగే కరోనాలు వచ్చినా కూడా మా డ్యూటీ వాళ్ళకి ముగ్గురు నలుగురికి వచ్చినాయి మా వార్డు వాళ్ళకి. అయినా సరే మేము అలాగే భయపడుతూనే మేము అలాగే డ్యూటీలు చేసుకుంటూ వచ్చాము. నీళ్ళు అలాగే యథావిధిగా వదులుతూనే ఉన్నాము. అయినా సరే మాకు జీతాలు పెంచలేదు.
అది కాకుండా ఇప్పుడు పిల్లలకి బుక్స్ అంటూ, పిల్లలకి ఫీజులు అంటూ ఇవన్నీ కట్టుకోవాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందరికీ ప్రతి వాళ్ళకి ఓ 2 లక్షలు, 3 లక్షలు, 1.5 లక్షలు ఇలా అప్పులు చేసుకునే బతుకుతున్నారు. ఈ అప్పులు కట్టుకోవాలా, పిల్లల్ని చదివిపించాలా, ఈ జీతాల మీద ఈ 13,000 ఈయనిచ్చే 13,000 జీతం చాలి చాలక వచ్చి రోడ్డు మీద పడి, ఆడవాళ్ళమైనా సరే రోడ్డు మీద పడి కూర్చొని ఈ విధానంగా ధర్నా చేస్తుంటే అయినా సరే గవర్నమెంట్ వాళ్ళు ఏంటి ఎవరైనా సరే మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. యథావిధిగా నీళ్లు వదులుతూనే ఉన్నారే కానీ అయ్యో వరకు సేవలు చేశారు మా కోసం అని ఏ అధికారి కూడా స్పందించట్లేదు. మా బాధలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఈ వదాన ఈ ఎండల్లో కూర్చొని మా పిల్లలందరినీ వదులుకొని వచ్చి మేము ఈ వదాన కూర్చొని మగాళ్ళవనే ఆడవాళ్ళవనే 32 రోజులంటే మాటలు కాదు. ఈ రోజు వరకు మేము ఇలా ధర్నాలో కూర్చొని అందరూ ఏడుస్తూ బాధపడుతూ అందరూ ఈ ధర్నా చేస్తున్నా కూడా ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. అందరినీ అడుగుతున్నాను, మాకు జీతాలు పెంచడానికి అందరూ మాట్లాడుకొని ప్రతి వాళ్ళు మాట్లాడుకొని మాకు జీతాలు పెంచాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రధానమైనటువంటి డిమాండు, ఇప్పుడు ఎవరైతే 15,000 రూపాయలు ఇంజనీరింగ్ విభాగాల్లో తీసుకుంటున్నారో వారికి 6,000 రూపాయలు పెంచవలసి ఉన్నది. అలాగే ఏదైతే 18,500 రూపాయలు తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా 6,000 పెంచవలసి ఉంది. అలాగే మా కార్మికులందరికీ కూడా అక్కడి నుంచి టెక్నికల్, నాన్ టెక్నికల్ జీతాలు కూడా చెల్లించవలసి ఉంది. మేము కూడా ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే విధి నిర్వహణలో చనిపోయినటువంటి కుటుంబంలో ఒకరికి కారుణ్యం ప్రకారము ఒకరికి జాబ్ ఇవ్వాలి. అలాగే రిటైర్డ్ అయిపోతే ఈరోజు పర్మనెంట్ కార్మికులు ఏదైతే రిటైర్డ్ అయిపోతే ఏదో కొంత డబ్బు వస్తుందో అదేవిధంగా మా కార్మికులకు కూడా గ్రాడ్యుటీ కింద డబ్బులు కొంత మొత్తంలో ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పెన్షను మరి వాళ్ళ కుటుంబంలో ఎవరు చూడలేనటువంటి పరిస్థితుల్లో అలాంటి కార్మికుడు రిటైర్డ్ అయిపోయినటువంటి కార్మికుడు కూడా 10,000 పెన్షన్ కూడా మేము మా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి మా కార్మికుడు అంగవైకల్యం కానీ ఇలాగా అయిపోతే ఆ కార్మికుడు కూడా నష్టపరిహారం కూడా చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేకంగా మా డిమాండ్లు ఏదైతే ఉన్నదో, మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నదో హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే ఇంజనీరింగ్ విభాగంలో చేసేటటువంటి కార్మికులందరూ కూడా టెక్నికల్, నాన్ టెక్నికల్ కూడా చెల్లించాలి. ఇప్పుడు వెంటనే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదో ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, మరి పి నారాయణ గారు కూడా మంత్రివర్యులు, వీళ్ళందరూ సమక్షంలో కూడా మా జీతాలు పెంచడానికి తక్షణమే మీరందరూ కూడా స్పందించి మా ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా జీతాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని AP municipal engineering workers union Vijayawada నగర.